అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కొన్ని రోజుల్లో సంక్రాంతి రాబోతుంది కదా, మేము మా టీచర్లను అడిగితే ముగ్గుల పోటీ పెట్టుకుంటామని మా టీచర్లు ఒప్పుకోవడంతో రేపటి నుంచి హాలిడేస్ కాబట్టి ఈరోజు మేము ముగ్గుల పోటీని పెట్టుకున్నాము. అందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు, చాలా బాగా వేశారు. మేమందరం కూడా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషిస్తూ వేసాము. మాకు చాలా బాగా అనిపించింది ఇలా వేయడంతో. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
హలో, అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంపీపీఎస్ అమీన్పూర్ స్కూల్లో మేమందరం మంచిగా ముగ్గుల పోటీ జరుపుకున్నాం. అందరం చాలా మంచిగా వేసాము, మంచిగా జరుపుకున్నాం చాలా.
పటాన్చెరు అమీన్పూర్ మండలం నుండి జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్ నుండి మాట్లాడుతున్నాం. మేము టెన్త్ క్లాస్ స్టూడెంట్స్. ఈరోజు మేము మా స్కూల్లో sankranthi celebrations జరుపుకుంటున్నాము. మా హెడ్ మాస్టర్ గారు శ్రీ శాంతి మేడం గారు మాకు పర్మిషన్ ఇవ్వడం వల్ల మా స్కూల్ ప్రమిసెస్లో, స్కూల్ గ్రౌండ్లో స్కూల్ మొత్తం గర్ల్స్ అందరూ సంక్రాంతి ముగ్గులు వేసి చాలా ఆనందంగా మేము sankranthi celebrations జరుపుకున్నాము. We are help very happy for this moment and wish you all the happy Sankranti.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.